Hey guys, welcome back to my channel. ఇవాళ వచ్చేసి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అయితే ఇంకో కొత్త అప్డేట్ అనమాట. అండ్ కామెంట్ సెక్షన్లో అడిగిన ప్రతి ఒక్కరికి సమాధానం ఈ వీడియోలో అయితే తెలుస్తుంది. అండ్ అలాగే వీడియోని చూసే ముందు అయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అండ్ అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఇంకా అవసరమైన వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. అండ్ ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ysrచేయూత amount పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే మనకి తెలిసిన విషయమే. ఇది నాలుగో విడత కింద అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇది కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు అనమాట. ఎవరైతే forty five to sixty years ఉన్న మహిళలకు మాత్రమే రేట్ అవుతున్నాయి. సో ఈ ప్రాసెస్ అంతా ఆల్రెడీ మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం. అండ్ ఫైనల్ లిస్ట్లో నేమ్స్ వచ్చి ఇప్పటిదాకా అమౌంట్ క్రెడిట్ అవ్వలేదు, మేము ఇంకా ఈకేవైసీ కూడా చేయించుకోలేదని అయితే చాలామంది కామెంట్ సెక్షన్లో చెప్తున్నారు. మీరు ఈకేవైసీ చేయించుకొని ఎడల మీకు అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వదు, మీ లిస్ట్లో మీ నేమ్ వచ్చినా సరే. అండ్ వాలంటీర్స్ అయితే ఇప్పుడు రెస్పాండ్ అవ్వట్లేదని అయితే చెప్తున్నారు కామెంట్ సెక్షన్లో. వాలంటీర్స్ అన్న వాళ్ళైతే రెస్పాండ్ అవ్వరు, ఎందుకంటే వాళ్ళకి ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత వాళ్ళకున్న ఏదైతే పవర్ ఉందో దాన్ని మొత్తం తీసేశారనమాట. సో వాళ్ళకైతే ఎలాంటి ఇందులో ఎలాంటి సంబంధం లేదు. అండ్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే ఎన్నికల కోడ్ వచ్చేసింది ఆల్రెడీ, అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వదని. దానికి అసలు సంబంధమే లేదండి. ఎందుకంటే ఆల్రెడీ మనం నంద్యాలలో జగనన్న ఒక మీటింగ్లో ఆల్రెడీ చెప్పారు. సో ఆ క్లిప్ కూడా నేను యాడ్ చేస్తాను, అది కూడా వినండి. అమౌంట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది, కానీ కొంచెం వన్ డే టూ డేస్ అటు ఇటుగా పడడం అయితే జరుగుతుంది. మనకైతే మార్చి ఏడవ తేదీ అయితే అమౌంట్ రిలీజ్ చేశారు. బ్యాంకు సెలవు దినాలు ఉండడం వల్ల అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వలేదు. అండ్ ఆ తర్వాత వచ్చేసి దీన్ని వారోత్సవాలుగా చేయాలనేసి ఫిక్స్ అయ్యారు కాబట్టి అమౌంట్ అనేది కొంచెం అంటే వీక్లో పడేలాగా చూస్తున్నారనమాట. అండ్ మనమైతే లాస్ట్ కొన్ని కొన్ని స్కీమ్స్ చూసుకున్నట్టయితే అమ్మఒడి స్కీమ్ కానివ్వండి, లాస్ట్ జరిగిన ఆసరా కానివ్వండి, ఈ రెండు స్కీమ్స్ కూడా మీరు చూసుకున్నట్టయితే అవి కూడా అలానే అనమాట. అంటే బటన్ నొక్కిన వెంటనే అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వలేదు. దానికి సంబంధించి ఎవరైతే నియోజకవర్గ ఎమ్మెల్యేలు కానీ లేదా ఆఫీసర్స్ కానీ ఉన్నారో వాళ్ళందరూ ఒక మీటింగ్ కండక్ట్ చేసి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అందులో చెప్పి ఆ తర్వాత వాళ్ళు చెక్కులు పంపిణీ చేయడం అయితే జరిగింది. సో సేమ్ ప్రాసెస్ వైఎస్ఆర్ చేయూతకు కూడా జరుగుతుందన్నమాట. సో ఎవరు టెన్షన్ పడక్కర్లేదు, ఎందుకంటే ఎవరైతే ఈకేవైసీ చేయి కంప్లీట్ చేయించుకొని ఫైనల్ లిస్ట్లో వాళ్ళ నేమ్ వచ్చేసి ఎన్పిసిఐ లింక్ ఉండి బ్యాంక్ అకౌంట్ అన్నది ఓపెన్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. కాకపోతే ఒకటి రెండు రోజులు అటు ఇటు అవుతుంది. అండ్ ఇంకొక క్వశ్చన్ అడుగుతున్నారు, జిల్లాల వారీగా అమౌంట్ క్రెడిట్ అవుతుందా అనేసి. అలా ఏం లేదండి, జిల్లాల వారీగా అలా ఏం లేదు. నార్మల్గా అన్ని స్కీమ్స్కి ఎలా అయితే అమౌంట్ పడుతుందో ఇది దీనికి కూడా సేమ్ యాజ్ it is అనమాట. అండ్ ఇదైతే ఒక కొత్త డౌట్ అనమాట, చాలా కరెక్ట్ డౌట్ అడిగారు. అంటే మనకి అమ్మఒడి స్కీమ్లో అమౌంట్ అనేది కొంతమందికి నైన్ థౌసండ్ ఒకసారి, మళ్ళీ తర్వాత ఫోర్ థౌజండ్ ఒకసారి క్రెడిట్ అయింది. సో అలాగే ఈ ysrచేయూత కూడా అలాగా విడతల వారీగా అవుతుందా అని అడుగుతున్నారు. లేదండి, ఇదైతే సింగిల్ పేమెంట్ ప్రాసెసింగ్ అనమాట, అలా ఏం లేదు. ఇదైతే అందరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అండ్ అమౌంట్ అయితే మనకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఒకేసారి క్రెడిట్ అవుతుందన్నమాట. అండ్ అలాగే మీరు మళ్ళీ కూడా చెప్తున్నాను, ఒకసారి మీరు నంద్యాలలో జరిగిన మీటింగ్లో మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పారు కదా, amount అయితే పడుతుంది, కాకపోతే ఒకటి రెండు రోజులు అటు ఇటుగా అవుతుంది, దాన్ని అయితే అందరూ గుర్తుపెట్టుకోవాలనేసి. అండ్ మనం ప్రీవియస్ స్కీమ్స్ చూసుకున్నా సరే సేమ్ యాజ్ it is అలాగే ఉంది. సో ఎవరు టెన్షన్ పడక్కర్లేదు, amount అనేది క్రెడిట్ అవుతుంది. ఎన్నికల కోడ్ ఉన్నా సరే amount అనేది రిలీజ్ అవుతుంది, ఎందుకంటే ఇది ఆల్రెడీ ప్రాసెసింగ్లో ఉన్న amount కాబట్టి. అండ్ అలాగే పేమెంట్ స్టేటస్ లింక్ అన్నది ఓపెన్ అయితే లేదన్నారు. అవును ఫ్రెండ్స్, అది ఎందుకు క్లోజ్ అయిపోయింది. నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకొక కొత్త లింక్ అయితే ఇస్తాను. సో దాన్ని బట్టి మీరు మళ్ళీ పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకుందరు కానీ. అండ్ ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.